తెలంగాణ బాస్కెట్బాల్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడుస్తూ, సక్సెస్ఫుల్గా ముందుకు పోతూ, తెలంగాణ ప్రతిష్ట పెంచే విధంగా ఆర్గనైజ్ చేసిన మా సోదరులు అసోసియేషన్ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా పృథ్వీ, వారితో పాటు మా సోదరులు మల్లారెడ్డి గారు, వీరారెడ్డి గారు, చాలా మంది సపోర్ట్ చేసిన చాలా మంది వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు కూడా. ఈ కార్యక్రమానికి రావాలని కేటీఆర్ గారు నిన్నటి నుండి ఖచ్చితంగా అటెండ్ కావాలని అనుకున్నారు. ఈరోజు అనుకోకుండా అవుట్ ఆఫ్ స్టేషన్ పోవడంతో వారి తరఫున మిమ్మల్ని అందరినీ అభినందించమని చెప్పారు. కేటీఆర్ గారి తరఫున మీ టీమ్స్ అందరినీ కూడా, అసోసియేషన్ వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎంతో శ్రమ కోర్చి అందరిని ఒకతాటి మీద తీసుకొచ్చి ఈ స్పోర్ట్స్ ఆర్గనైజ్ చేయడం అంటే ఆషామాషి విషయం ఏం కాదు. అందులో ఒక ప్రత్యేకంగా ఫస్ట్ టైం ఒక కొత్త ఒరవడి సృష్టించి ఈరోజు మొదలుపెట్టిన మీరు, మీకు నిజంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. దేంట్లైనా తెలంగాణ ఫస్ట్ అంటాం. అట్లాగే ఈరోజు ఈ మ్యాచ్ కండక్ట్ చేయడంలో కూడా తెలంగాణ ఫస్ట్లోనే ఉంది. మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నాకు ఇంకొకటి కూడా గుర్తుకొస్తా ఉంది. సరిగ్గా 12 సంవత్సరాల కిందట ఇదే మ్యాచ్కి శ్రీధర్ రెడ్డి గారు నన్ను ఇక్కడ పిలిచారు. 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇదే మ్యాచ్ చూడడానికి వచ్చాను. ఇక్కడ చూస్తూ ఉంటే, నేను ఇక్కడికి వస్తున్నప్పుడు టీవీలో చూస్తూ ఉన్నాను. చూస్తూ ఉంటే ఇక్కడ నాకు ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నట్టు అనిపించలేదు. ఫ్యామిలీస్ అందరు కలిసి గెట్ టుగెదర్గా ఆర్గనైజ్ చేసుకున్నట్టు అనిపించింది. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలందరితో కూడా మీరు అటెండ్ అయ్యి, పిల్లలతో అందరితో వచ్చి, అసలు టీమ్స్ మధ్యలో పోటీ అనిపించలేదు నాకు, ఫ్యామిలీస్ మధ్యలో పోటీ అనిపించింది. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇలాగే భవిష్యత్తులో ఇంకా బాగా కండక్ట్ చేసి, బాస్కెట్బాల్ చూడాలంటే హైదరాబాద్ వెళ్ళాలి, తెలంగాణ వెళ్ళాలి అనేటట్టు మీరు ఇంకా బాగా పర్ఫామ్ చేయాలని మరొకసారి టీం అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. ఆర్గనైజర్ టీమ్ ఓనర్స్ కూడా అభినందిస్తున్నాను. ఫస్ట్ టైం ఓనర్స్ వచ్చినట్టు టీమ్స్ అందరికీ. సో టీమ్స్ ఓనర్స్ అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఇంకా బాగా ఆర్గనైజ్ చేస్తూ ఇంకా బాగా ఎంకరేజ్ చేయాలని ఖచ్చితంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, శ్రీధర్ రెడ్డి గారికి వాళ్ళ టీం అందరూ కూడా అభినందిస్తూ, మల్లారెడ్డి గారు దాదాపు 20 సంవత్సరాల నుండి కూడా చాలా స్పోర్ట్స్ అప్పుడు నాతో వచ్చున్నారు. వారికి కూడా ప్రత్యేక అభినందనలు. పెద్దలు వీరారెడ్డి గారు, చాలా మంది ఫ్యామిలీస్ నాకు ఇక్కడ అందరూ చూస్తూ ఉంటే ఫ్యామిలీస్ అందరూ కూడా కనిపిస్తా ఉన్నారు. చాలా సంతోషం. మరొకసారి టీమ్స్, ఇద్దరు టీమ్స్ కూడా ఆల్ the best. ఎందుకంటే ఖచ్చితంగా గెలవాలని కోరుకుంటాను. Hyderabad and Nizamabad, all the best once again and congratulations.